నమస్తే, Vallanki ఛానల్ స్వాగతం. గుడ్ ఈవినింగ్ తెలంగాణ గోధులి ప్రోగ్రాంలో ఈరోజు కొన్ని మన తెలంగాణ స్టేట్ సంబంధించిన ఇంపార్టెంట్ విషయాలు డిస్కస్ చేద్దాము. అందులో ఏంటంటే ఇవాళ హాట్ టాపిక్ ఏంది అంటే రెండు విషయాలు. ఒకటి కేటీఆర్ మహిళా కమిషన్ కలవడము, ఇంకొకటి వచ్చేసి హైడ్రా ఇది నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్ చేయడం. In the backdrop of రైతుల ధర్నాలు జరుగుతున్నా కూడా that has taken a back seat.
అవును.
ఈ రోజు వరకు అయితే అది బ్యాక్ సీట్లో పోయింది. ఈ రెండు విషయాల ముందు అసలు హైడ్రా ఏం సంగతి అనేది చూద్దాం.
హైడ్రా కంటే ముందు కూడా చిన్న ఒక రెండు నిమిషాలు ఈయన ఇవి రేవంత్ రెడ్డి, ఓల్డ్ తెలుగుదేశం పార్టీ రేవంత్ రెడ్డి చేసినటువంటి తెలంగాణ అస్తిత్వాన్ని ఏ విధంగా దెబ్బతీస్తుండో ఒక నిమిషంలో చెప్తాను. అసలు తెలంగాణ అస్తిత్వం దేనికోసం పోరాటం చేసింది అరవై సంవత్సరాలంటే నీళ్లు, నిధులు, నియామకాల గురించి స్లోగన్ అది, ఉద్యమ స్లోగన్ అది. ఈయనను నీళ్లను, నిధులను, నియామకాలను ఏ విధంగా వికృత ఈయన వికృత చేష్టల వల్ల ఎట్లా నిర్వీర్యం చేస్తున్నా అనేది ఒక మాటలో, నీళ్లను కాళేశ్వరం ద్వారా కాళేశ్వరం కృష్ణా ద్వారా ఈ రోజు వరకు ఫుల్ లెవెల్ వచ్చినప్పటికి కూడా ఈ రెండు దాదాపు నెల రోజుల నుంచి వరద పోతుంటే కూడా ఎక్కడ కూడా కట్టినటువంటి ట్యాంకులను ఫుల్ చేయలేదు ఈ రోజు వరకు కూడా. ఈయన యొక్క ఇంటెన్షన్ అర్థం నీళ్ళు వదిలేసారు.
నీళ్ళు నీళ్ళు వదిలేసి అవును
ఉన్న పోయే వరద పోయేటప్పుడు మనం నింపుకోవాలి కదా.
అవును
ఎవరైనా కామన్ మినిమం కామన్ సెన్స్ ఉన్న ఏ వ్యక్తి కూడా పరిపాలకుడు కూడా లేదు.
అంటే దాని మీద దృష్టి లేదనేది చెప్పకనే చెప్పిన వాళ్ళు నీ నీళ్ళల్లో నిప్పులు పోసారు
ఇది పోసారు. నిధులు నిధులలో పది సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వము మనం మా తెలంగాణ ప్రభుత్వాన్ని మాట కాదని ఎక్కడ కూడా వాళ్ళు ఒక స్టెప్పే లేకపోయారు.
అవును నీళ్ళ విషయం
ఈరోజు తెలంగాణ తెలంగాణ గవర్నమెంట్ సపోర్ట్ చేయకపోవడం, రేవంత్ రెడ్డి సపోర్ట్ చేయకపోవడం, వ్యతిరేకించకపోవడం, బీజేపీ తెలుగుదేశం పార్టీ ఒకటి కావడం, రెండు వేల ఐదు వందల కోట్లను దోసుకపోవడం దోసుకపోవడం జరిగింది.
అవును ఎత్తుకుపోయారు.
ఇలా అనుమానమే లేదు. అంటే నీళ్లు నిధులను ఈ విధంగా మళ్ళిస్తుంది. నియామకాల గురించి ఇక్కడ తెలంగాణలో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత టీఎఫ్కు ప్రభుత్వ చైర్మన్లకు, నామినేటెడ్ పోస్టులకు ఆంధ్ర వ్యక్తులను నియమించిండు. అదొకటైతే కాంగ్రెస్ పార్టీలో యూత్ కాంగ్రెస్ కూడా ఆంధ్ర వ్యక్తిని నియామకం చేసిండు. ఈడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క కార్యకర్త కానీ ఏ ఒక్క నాయకుడు కానీ సపోర్ట్ చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు.
అది ఎంత దారుణం అంటే
అంటే నిధులను, నియామకాలను అసలు తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసేటువంటి పరిస్థితి వచ్చింది.
అంటే ఈయన కాంగ్రెస్ పార్టీని అనేది కలిపేసిండు. రెండు స్టేట్లు రెండు స్టేట్లో ఉన్న కాంగ్రెస్ పార్టీని కలిపేసిండు. అరే మీరు ఏం తేడా లేదు, మనందరం ఒకటే.
లేదా రెండు స్టేట్ల కాంగ్రెస్ కాదు, ఆడ ఉన్న తెలుగుదేశాన్ని, ఈడ ఉన్న కాంగ్రెస్,
ఉమ్. ఆ, అది రైట్. ఆడ
ఆడ ఉన్న ఆంధ్ర తెలుగుదేశం పార్టీని ఈడ కాంగ్రెస్ని కలిపిండు.
ఈడ కాంగ్రెస్ని కలిపేసి. అవును అవును
ఇది అంటే తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బకొట్టేటువంటి ధైర్యం చేస్తుండు. తెలంగాణ వాదులారా గమనించగలరు, ఇది చాలా మోసపూరితమైన వికృతమైన చేష్టలు ఇవి.
రైట్. అవును అవును.
ఇది తెలంగాణకి ఏమాత్రం కూడా
ఇది ఈయన ఒక్కడు చేస్తున్నా కాదు, ఈయన చేపిస్తున్న, ఈయనతో ఎవరో చేపిస్తున్నారు. ఈయన జస్ట్ కర్త.
ఎస్
ఆ ఆ కార్యకర్తలు ఎవరనేది తెలవాలి, వెనక చేపిస్తున్న ఎవరనేది మనకు తెలుసు అది.
ఇక అంతా తెలుసు, అందరికి తెలిసిన విషయమే.
<laughs> అవును.
ఈ మూర్ఖునికి ఇక మనం చెప్తే కూడా, ఎవరు చెప్తే కూడా రాదు, అది జరుగుతుంది.
ఉమ్, అదే.
ఇదంతా కూడా కాంగ్రెస్ ఈ ఈ నష్టాన్ని ఎవరు వాళ్ళు దాన్ని భరిస్తారంటే కాంగ్రెస్ పార్టీ భరించాల్సి వస్తుంది.
ఉమ్, అవును. అవును.
కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణ చేసిన ఈ ద్రోహాన్ని, ఈ పాపాన్ని ఎవరికి మూట కట్టుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ మూట కట్టుకుంటుంది.
ఉమ్, అదే. అదే.
ఈయన ఎప్పుడు ఎన్ని రోజులు ఉంటాడో కూడా తెలియదు.
అదే.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఉండ ఉండాలని కోరుకుంటున్నాడు,
ఈయనే ఉండాలి, ఐదేళ్ళు ఈయనే ఉండాలి. కాంగ్రెస్ మొత్తం పూర్తిగా భూస్థాపితం అయిన దాకా ఈయన ఉండాలి. అందరూ ఉండి కొంత దే- పిండాలు పెట్టించుకోవాలి.
చేస్తాడు, ఆ పని చేస్తాడు. ఇది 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 ఆయన యొక్క ఈరోజు చేస్తున్నటువంటి వ్యవహారం, ఆయన పరిపాలనా విధానంలో ఆయన చేసినటువంటి వ్యవహారం ఇది.
ఉమ్, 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 ఉమ్,
దీనికి తోడు ఈరోజు అంటే దాదాపు పదిహేను రోజుల నుంచి ఒక హైడ్రామాతో, హైడ్రా పేరు మీదతో హైడ్రామాతో ఆయన యొక్క అనుచరుల్ని అంతర్మదనం మొదలైంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు దీంట్లో ఏంటంటే హైడ్రా అనేది ఒక ఏం లేదు, ఎంక్రోచ్మెంట్లు కూలగొట్టడానికి ఇంతకుముందు వస్తున్నది, దానికి ఒక పేరు మార్చి
ఒక స్పెషల్గా
వదిలేండి. ఏందా అంటే దాని దాని మోటివ్స్ ఏందా అంటే, అంటే మనము గమనిస్తున్న మోటివ్స్ ఏంటంటే, ఒకటి పబ్లిసిటీ రావాలి, నేనేదో చేస్తున్నా అని జనాల ముందు కొట్టుకోవాలి అని ఆలోచన చేస్తుంది ఒకటి.
ఎస్ చెప్పుకోవాలి ఆయన.
రెండోది ఏంటంటే ఈ కన్స్పైరసీ కోణం ఏందా అంటే కుట్ర కోణం ఏంది, ఒకటి ఏమో రాజకీయ వెండెట్ట, అవతలని బెదిరియడము, తర్వాత మెజారిటీ పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ ఏవైతున్నాయో వాళ్ళని బెదిరించి లోపరుచుకొని డబ్బులు దండుకునే ముచ్చట ఒకటి.
కుట్ర కోణం ఉంది ఇందులో. దాని గురించి చెప్తా నేను.
ఉమ్,
అయితే ఈ హైడ్రాతో హైడ్రా ఈ హైడ్రాతో హైడ్రామా చేస్తున్నటువంటి హైదరాబాద్ నగరంలో ఎంత వీళ్ళు ఈయన ఎందుకు చేస్తుండు ఈ విధంగా అంటే చెప్పుకోవడానికి నీకు అంటే సామాన్య ప్రజలకు, సామాన్య మానవులకు కనబడేది ఏంటంటే అవును తప్పు చేసిన కొట్టాలి కదా అని వాదన వస్తుంది, నిజమే అది.
ఉమ్, ఉమ్. అవును అవును. ఉమ్,
కానీ ఈ ఈ ప్రభుత్వం ఎవరి మీద తప్పు, ఎవరు తప్పు చేసారు, ఎవరి మీద చర్య తీసుకుంటున్నారు అనేది ముఖ్యం.
ఉమ్. అదే.
ఎందుకు అంటే ఈ ప్రభుత్వమే, ఈ ప్రభుత్వాలే డబ్బులు కట్టుకొని పర్మిషన్లు ఇచ్చి బిల్డింగ్లు కట్టినటువంటి
ఉమ్, ఉమ్, అవును. పదిహేను ఇరవై ఏళ్ళ కింద ఇచ్చిన పర్మిషన్లు
ఇచ్చినటువంటి ప్రభుత్వాలు అంటే సొమ్ము సొమ్ము కూడా తీసుకుంది.
ఉమ్, అవును.
డబ్బులు తీసుకున్నారు, ట్యాక్స్ రూపేణ డబ్బులు తీసుకున్నారు, పర్మిషన్లు ఇచ్చిర్రు.
తీసుకుర్రు కదా! అవును.
ఇవాళ ఎవరిది తప్పు? ఆ ఇచ్చిన ఆ అప్పుడు ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని, ఆ ఇచ్చిన అధికారులను అందరినీ వదిలేసి నీకు కనపడేటటువంటి
అంటే ఇక్కడ లాజిక్ ఏందంటే నువ్వు ఇచ్చిన పర్మిషన్ నువ్వే కూలగొడతా అంటున్నావు.
ఎస్
మరి ఎంతవరకు కరెక్ట్ అనేది కోర్టు అడిగింది ఇయాల. ఇయాల చిన్న లాజిక్ ఇది ఇలా.
అవును
సరే తప్పే అనుకుందాం. నువ్వు పర్మిషన్ ఇచ్చినావు కదా! మరి నువ్వు కూడా నువ్వు కూడా ఒక బాధ్యుడివే కదా! నిన్ను కూడా ఏమైనా చేయాలా అని అడిగిందనమాట.
ఎస్ అవును.
అదొక విషయం అయితే
ఇంకోటి ఈ అటెన్షన్ డైవర్షన్ స్కీమ్, ఇది ఏ వేరే ఏం లేదు ఇందులో.
ఆ! అటెన్షన్ డైవర్షన్ స్టేట్‌లా జరుగుతున్న రైతు రుణమాఫీ గురించి రచ్చ అయితుంది.
చాలా ఆ మూడు రోజులు చాలా అవును.
బ్యాంకులలో పోయి చచ్చిపోతున్నారు రైతులు గుండెపోట్లు వచ్చి ఆ టెన్షన్ భరించలేకనో మరి ఇంకేందో ఇంకేందో కొంతమంది రైతులు చనిపోయారు, న్యూస్ వస్తున్నాయి.
మెయిన్ మెయిన్ ఈ ప్రభుత్వము చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా ఒక లీక్ ఇవ్వాలి, ఆ లీకు ఈయన ఒక కార్యక్రమం చేయాలి, దాన్ని డైవర్షన్ చేయాలి.
అవును. హ్మ్. <laughs> అది.
ఇప్పుడు మెయిన్ ఏంటంటే రైతు రుణమాఫీ పెద్ద సంకటమై కూర్చున్నది వాళ్ళకి, దాన్ని డైవర్షన్ చేయడానికి.
అవును. అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఆయన ఏ ఎంత పొంగనాలు కొట్టిండో దానికి హండ్రెడ్ పర్సెంట్ ఉల్టా అయిపోయింది.
ఎస్ అంటే అంటే మెయిన్ మీడియాలో, అదే మెయిన్ మీడియాలో సోషల్ మీడియాలో వీళ్ళని డైవర్షన్ చేయడానికి వాళ్ళ మా ఇప్పుడు రైతుల మైండ్ ఏం మారదు. ఈయన ఈయన చేసే పనులు
కో- కడుపు మా- వాడు కడుపు నిండకపోతే అది అట్లనే ఉంటది. కానీ జనాలు అంటే వేరే వాళ్ళని తెలియకుండా చేయడం.
అంటే ఉంటుంది. కానీ అంటే మీడియా మీడియా ప్రకారం మీడియా చూస్తుంటే అంటే బయట బహిరంగంగా కనపడేటువంటి అటే మీడియా అటెన్షను డైవర్ట్ చేయడం చేయగలిగింది.
ఆ, అవును. డైవర్ట్ చేయడం. అవును.
ఏంది హైదరాబాద్లో కూలగొడుతున్నారు, పెద్ద పెద్ద పేరున్న వాళ్ళవి కూలగొడుతున్నాం అంటే డైవర్షన్ అవుతుంది, వెరీ ఈజీ
సరే. ఉమ్. అది అది డైవర్షన్ కోసం అనేది ఒక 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 వాదన.
ఒక వాదన.
రెండోది
రెండోది చీప్ పబ్లిసిటీ పబ్లిసిటీ కోసం.
పబ్లిసిటీ కోసం అనేది.
ఎందుకంటే రేవంత్ రెడ్డి మంచి చేస్తుండు అనేది నా నా ఒక్కని పేరు రావాలని ఆయన ఎస్ అవును.
ఉమ్. మంచి చెడు పక్కన పెట్టి నేను ఒకటి చే- ఆయన ఒకటి చేస్తుండు, పెద్ద పెద్ద యజ్ఞం చేస్తున్నా అని చెప్పుకోవడం. యజ్ఞం కూడా కాదు, నేను తెలవాలి జనానికి ఎక్కువ నేనే ఉండాలి లైమ్ లైట్లా అనేది. ఇప్పుడు ఏంటంటే ఇయ్యాల ఇయ్యాల వాస్తవంగా హైడ్రా అటు పక్కన పోతే ఇటు పక్కన కేటీఆర్ మహిళా కమిషన్ దగ్గర, ఉమెన్ కమిషన్ దగ్గర ఏదో కేసులు పోతే వాళ్ళు ఏం చేసిర్రు,
అయితే అవును ఏం లేదు. ఏం కేసు? ఆర్టీసీ బస్సులలో స్త్రీలు ఆ ముందే అవును
అది డాన్స్ ఆడదాన్ని సారీ కూడా చెప్పిండు ఆయన. ఆయన మీరు పిలిచిర్రు, ఆయన పోయిండు. పోతే ఏమైంది, ఆయనకి రాఖీలు కట్టిర్రు వాళ్ళు. మీరు రాఖీలు కడితే మీరు రాఖీలు ఎట్లా కడతారని ఇవాళ దాని మీద కూడా ఆ కమిషన్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఆమె కమిషన్ ఎవరైతే ఆమె ఉంటుంది, కమిషన్ చైర్మన్ ఉంటుంది కదా, నేను శారద, ఆమె ఏంది, నువ్వు మీరు ఎట్లా కడతారు, ఆయన మన పార్టీ అని కాదు, మన ముఖ్యమంత్రి కాదు, మీరు ఎట్లా కడతారని వాళ్ళకి మెమో ఇచ్చిందంట.
అవును అవును నేరల్ల శారద. ఓకే
అంటే నువ్వు కావాలనుకుంటే రాదు పబ్లిసిటీ, అది న్యాచురల్గా రావాలి <laughs> కదా.
ఎస్ అవును అవును అంతే కదా. ఈ పబ్లిసిటీ కోసము నేను రేవంత్ రెడ్డి మార్క్ పాలన కోసం ఈయన చేస్తున్నటువంటి హైడ్రామా ఇది.
ఆ. ఉమ్. అదే అదే
నేను అప్పుడు ఏదో కేసీఆర్ చేసిండు, ఇంకా ఇంకొక ఏం చేసినా ఆయనది ముందర పడతలేదు.
ముందర పడతలేదు.
ఏ పని చేసినా అంటే సరి అయిన అవగాహనతో చేస్తే ఏదన్నా దారికి వస్తుంది.
జట్టీస్ ఉండాలి, ఇంటెన్షన్స్ ఉండాలి కరెక్ట్.
ఏ నీ ఇంటెన్షన్ ఉండాలి. నీ ప్రజల పట్ల ప్రేమ లేదు, బాధ్యత లేదు.
దీన్ని ఈ హైడ్రా వల్ల నయా పైసా లాభం లేదు మామూలు జనానికి.
నిజంగా నేను
ఒకవేళ హైడ్రా నిజంగా పనిచేస్తే కొన్ని కొన్ని కాలనీలు కాలనీలు లేచిపోతే ఏ కాలనీలు? బస్తీలు. నువ్వు బస్తీలు లేపితే నువ్వు ఉంటావా?
అయితే బస్తీ లేపకపోయినా నీ అనుచరుల యొక్క అంతర్మదనం ప్రకారము నీ మినిస్టర్, నీ క్యాబినెట్లో ఉన్న మినిస్టర్లది ఫస్ట్ వాళ్ళని గులగొట్టి నువ్వు బయటకు వస్తే నువ్వు సచ్చినాడు అనుకుంటారు ఈ విషయంలో.
ఆ! హ్మ్. హ్మ్. నువ్వు మొనగాడివి
వాస్తవానికి
కూలగొట్టాం కాదు. మీ పొంగులేటి శ్రీనివాస్‌తో, వివేక్‌తో కూలగొట్టు. అప్పుడు మొనగాడు.
నీ ఇప్పుడు మహేందర్ రెడ్డినో, పొంగులేటి శ్రీనివాసరెడ్డినో, గుత్తా సుఖేందర్ రెడ్డినో, వి సిక్స్ వి వివేక్నో, వీళ్ళందరినీ ఎవరైతే రాజకీయ పలుకుబడి రాజకీయ నీ క్యాబినెట్లో ఉన్నారో, రాజకీయాలలో ఉన్నారో వీళ్ళందరినీ కూడా తప్పు చేసి ఉంటే ఫస్ట్ వాళ్ళని తొలగించి మిగతా వాళ్ళ దగ్గర ఇక అసలు నిన్ను ఈ విషయంలో చాలా గొప్పగా పొగడాల్సినటువంటి అవసరం ఉంటుంది, పొగుడతాం కూడా మేము కూడా.
హ్మ్. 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 అవును. పోగొడతాం. నువ్వు ఓన్లీ ఎక్స్‌టార్షన్ పనికి పెట్టుకొని, ఆ!
ఎస్,
ఎక్స్‌టార్షన్ పని నీకు ఆహ్, రెండు ఇక్కడ ఒక దెబ్బకు రెండు పిట్టలున్నట్టు ఒక పక్క ఎక్స్‌టార్షన్ అయితది.
అవును.
ఇంకో పక్క ఫ్రీ ఫ్రీ పబ్లిసిటీ వస్తది అనే ప్లాన్‌లో వచ్చిండు.
ఎక్స్ట్రా ఎక్స్టార్షన్ అంటే పెద్ద పదమేమో.
ఆ!
అయితే నేనేమంటా అంటే ఈ ఎక్స్టార్షన్ ముసుగులు వాస్తవానికి కాంగ్రెస్ పార్టీకి హైదరాబాద్ నగరంలో ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వాళ్ళు లేరు, పార్టీ బలం కూడా తక్కువ ఉంది.
హ్మ్. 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 అవును.
నేనకి ఇక్కడ ఒక జిహెచ్ఎంసీలో లేదు.
అవును.
అంటే ఇప్పుడు తీసుకున్నారు కానీ బీఆర్ఎస్ నుంచి గెలిచింది తీసుకున్నారు కానీ వాస్తవానికి ఒరిజినాలిటీ లేదు ఈయనకు.
హ్మ్. ఈయనకున్న కార్పొరేట్లు ఒకటి కదా!
లేకపోయినా ఎస్, అది ఎల్వి ఇక్కడ నుంచి అన్నోజిగూడ నుంచి లింగోజిగూడ నుంచి సారీ.
<chuckles> లింగోజి లింగోజి. హ్మ్.
అయితే
అది కూడా బై ఎలక్షన్‌లో గెలిచింది. <chuckles>
అది కాంప్రమైజ్లో గెలిచినటువంటి సీటు.
అది.
కానీ ఈయన పట్టు కోసం ప్రాకులాడుతుండు, హైదరాబాద్ మీద పట్టు కోసం హైదరాబాద్లో ఉన్నటువంటి పెద్దల పెద్దలను బెదిరించి ఈయనకు
అవును. హ్మ్. సరే ఆయన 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 ఆకులాటలున్నా కూడా దీనివల్ల హైడ్రా వల్ల జనాలకు ఒరిగింది ఏం లేదు. ఇంకో కుట్ర కోణం ఏంటంటే సినిమా వాళ్ళని బెదిరించి వీళ్ళు ఆంధ్ర ఎల్లగొడితే ఆంధ్రలో బాబు గారు ఆయన ఫిల్మ్ సిటీ కట్టిస్తాడు, గురువు గారికి గురుదక్షిణ ఇచ్చినట్టు అయిద్దని.
గురువు గారు వైజాగ్లో కడతానని
అది ఇంకొక భయంకరమైన కన్స్పిరసీ. మరి వైజాగ్లో గుంటూరులో ఫిల్మ్ సిటీ కడదామని ప్లాన్ చేస్తున్నారట.
అవును,
మరి ఇది ఊతం ఇచ్చినట్టు అవుతుంది కదా సినిమా వాళ్ళని బెదిరిస్తే.
ఎంత అంతే కదా. ఇక అదే ఇప్పుడు ఈయన తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసేటోడు ఏమైనా చేయగలుగుతాడు. నీళ్లు, నిధులు, నియామకాలను చెరగొట్టినవి.
నీకు ఈయనకు అవసరం లేదు, తెలంగాణ అవసరం లేదు కదా.
ఎస్, ఈయన తెలంగాణ అన్నోడు కూడా కాదు అన్నట్టు.
నీకు అవసరం లేదు, అవసరం లేదు. తెలంగాణ అనేది అవసరం లేనోడుకు తెలంగాణ ముఖ్యమంత్రి కావడం అనేది తెలంగాణ దౌర్భాగ్యము, శాపం అవుతుంది అది.
ఎస్, శాపం అయింది కూడా, అది కనపడుతుంది ఎనిమిది మాసాల నుండి.
అవును.
ఆ శాపాన్ని నెత్తిన పెట్టుకొని తిరుగుతారు తెలంగాణ ప్రజలు.
ఇంకోటి ఏంటంటే రెండు వేల ఐదు వందల కోట్లు అనేది అది యాక్చువల్గా డీప్గా అనాలైజ్ చేస్తే ఒక ముఖ్యమంత్రి తెలియకుండా రెండు వేల ఐదు వందల కోట్లు తెలంగాణకి రావాల్సిన గ్రాంట్ని కేంద్ర ప్రభుత్వం అటు నుంచి అటే బైపాస్లా అటు పంపించిందంటే ఎట్లా పంపిస్తుంది? సాధ్యమైంది ఇది?
అయితే నేనేమంటా అంటే ఈ రెండు యొక్క రాష్ట్రాల విభజన ఎవరి ఎవరి ఆధీనంలో ఉంటుందంటే కేంద్ర హోంశాఖ ఆధీనంలో ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
ఇందులో పంపకాలు, మన ఇద్దరు ముఖ్యమంత్రుల కలయిక, వచ్చిన రిజల్ట్ ఏంది, నువ్వు పెట్టిన ప్రపోజల్స్ ఏంది, ఎక్కడ కూడా ఈ పనికిమాలిన ప్రపోజల్ మాట్లాడారు మీరు.
ఉమ్, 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 అవును.
నువ్వు గత పది సంవత్సరాల నుంచి ట్రాన్స్ఫర్ కాని ఫండ్స్ ఈ ఎనిమిది నెలల్లో ఎట్లా చేయగలుగుతారు?
ఎట్లా అయినాయి? అది కూడా సిచ్యువేషన్ ఏంది? ఇవాళ రుణమాఫీకి డబ్బులు లేని కొట్లాడుతున్నాము, మన రైతు బంధువులు లేవు, మన పెన్షన్ లేవు, ఎట్లా పోతాయి పైసలు?
అయితే గత గత దాదాపు గత పది సంవత్సరాల నుంచి నలభై యాభై సార్లు అధికారుల చర్చలు జరిగినాయి. రాజ
సరే, ఒకటి లాజిక్ అడుగుతాను. లేదు లేదు మీరు ఆంధ్రాకి బాకీ పడ్డారంట, ఇవ్వాల్సిన బాకీలు ఉన్నాయంట, కాబట్టి ఈ పదేళ్ళు కేసీఆర్ ఏమీ లేదు, మీ మీ ఇద్దరు మంచిగా ఉంచుతామని మేము పెద్ద మనుషులకి మేము ఇచ్చినామని కేంద్రం అంటుంది అనుకుందాం. మరి మనకు కూడా రావాలంట కదా పదిహేడు వేల కోట్లు ఆంధ్ర నుంచి, మరి ఆంధ్ర అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా.
ఎస్
నీ దాంట్లో ఇప్పుడు నీ జేబులో డబ్బులే లేవు, కిందలో కింద జేబులో నుంచి పీకి ఆయనకి ఇస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు?
మిత్రమా, నేను అదే అంటున్నా.
ఉమ్,
ఏమని అంటే గత పది సంవత్సరాలు జరిగిన అధికారుల చర్చలు, రాజకీయ నాయకుల చర్చలు, సీఎంల మధ్యలో చర్చలు, పోయిన పోయిన గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి సందర్భంలో కూడా ఈ కేసీఆర్ చంద్రబాబు కూడా వాళ్ళు చర్చలు చేసిర్రు.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు కూడా ఏం కొలిక్కిరాలు, జగన్ జగన్మోహన్ రెడ్డితో కూడా చర్చలు చేసిర్రు. అప్పుడు కూడా కొలిక్కిరానటువంటి విషయం.
ఉమ్,
ఇన్ని ఇన్ని సందర్భాలలో ఇన్ని ముఖ్యమంత్రులు అధికారుల లెవెల్లో చర్చలు జరిగినప్పుడు అప్పుడు ఆంధ్ర నుంచి పదివేల కోట్లు రావాలని తెలంగాణకు, తెలంగాణ నుంచి రావాలని ఆంధ్రకు, ఇన్ని వాదనలు ఉన్నాయి.
ఉమ్. అవును,
ఏది నిజము ఏదని ఇతిమితంగా చెప్పలేనటువంటి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పలేనటువంటి పరిస్థితి.
తేల్చేసిన తెల్లారి తెల్లారి తెలిసి ఆ- ఆరు నెలల్లో తేల్చేసినాలే.
అయితే ఇంకోటి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ట్యాక్స్ల రూపంలో ఈ విధంగా అంటే ఏ ప్రభుత్వం కూడా నిజం చెప్తలేదు.
హ,
ఈడ వచ్చినటువంటి సమస్య అని ఒక అంచనా.
అది ఇరవై వేల కోట్లు రావాలనేది ఒక అంచనా. మరి ఏ పైసలు అవి తెచ్చుకున్నావా?
కానీ సెంట్రల్ ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ చెప్తలేదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్తలేదు.
ఉమ్, ఉమ్,
పోనీ వాటి గురించి నువ్వు ఏమన్నా ప్రయత్నం చేసినావా?
ఉమ్,
ఇరవై ఇరవై సార్లు పోయినావుగా ఎనిమిది మాసాల నుండి, ఇరవై ఇరవై ట్వంటీ టైమ్స్ ఢిల్లీ టూర్ చేసినావు.
ఉమ్. అవును, రూపాయినా తెచ్చినావా?
ఏం చేసినావు నువ్వు?
ఇప్పుడు చంద్రబాబు రెండు సార్లు పోయిండు, ఆ, రెండు వేల ఐదు వందల కోట్లు కొట్టుకొచ్చిండు.
ఎంత? అవును
ఎవరి పైసలు? మన పైసలు కొట్టుకుపోయిండు.
అవును.
నువ్వేం కొట్టుకొచ్చినావు? నువ్వు ఈగ ఈగ తోలుకొచ్చినావు. ఢిల్లీలో ఈగలు ఉంటాయి ఆడ.
అందు ఈయన ఢిల్లీ టూర్
తోలుకొచ్చినావు.
ఇది ఇది ఈయన చేసినటువంటి ఘనకార్యం. ఇంకోటి, నేను మొన్న మొన్న ఢిల్లీకి పోయిండు మన నైటు, నిన్న ఇవాళ వచ్చినట్టుండు.
ఉమ్, ఆ.
ఈయన ఢిల్లీ ఢిల్లీ టూర్ రిజల్ట్ ఏందే? ఇరవై సార్లు నువ్వు చేసినటువంటి ఘనకార్యం ఏంది?
దేనికి పోయినా? పీసీసీ కోసం.
నీ పీసీసీ నీ పార్టీ వ్యవహారం పోయినావు.
ఆ.
పోనీ ఆడ మా ఇద్దరు సీనియర్ని కలిసినావు.
సింధియా కలిసిండు, జ్యోతిరాదిత్య సింధియా.
ఆయన ఈయన స్పోర్ట్స్ సిటీ స్పోర్ట్స్ యూనివర్సిటీ కావాలి, వాటికి లోన్ ఇవ్వమని అడిగినావు.
అవును. ఆ.
అరే ఉన్నది సరే, దాన్ని చేసే చేసినవి.
నువ్వు స్పోర్ట్స్ అనేది కూడా వాడు చెప్తలేడు. ఈ ఈ మనగాడు ఏం చేసింది తెలుసా? స్పోర్ట్స్ ఇప్పుడు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణకి లోగో ఉంటుంది, దాంట్లో ఏముంది?
అవును
కాకతీయ కళాతోరణం, మధ్యలో వచ్చేసి స్పోర్ట్స్ సంబంధించిన ఎంబ్లమ్ ఉంటుంది కదా, మనం కాగడ ఉంటుంది కదా, అది ఉన్నదన్నమాట. దాని చుట్టూ స్పోర్ట్స్ సంబంధించిన ఉర్దూలో, తెలుగులో, ఇంగ్లీష్లో ఉంది.
అవును.
ఏం చేసిండు, దాన్ని మారుస్తా నేను పెద్ద చేస్తా అని నిరదీస్తా అని ఒక లోగో తీసుకొచ్చిర్రు. ఆ లోగో తీరా చూస్తే ఏందంటే ఆ లోగో ఆ లోగో చేసినోడికి ఎన్ని డబ్బులు ఇచ్చిందో తెలియదు, కానీ ఆ లోగో ఏదో నార్త్ ఇండియాలో ఏదో స్కూల్ సంబంధించిన లోగో లెక్క కొడుతుంది. అది దాన్ని యాజ్ తీసుకొచ్చి ఆ లోగోని పెట్టింది. అది ఎంత లో క్లాస్ అంటే, అరే నీకు లోగో చక్కగా మారడం, లోగో కూడా మారడం రాదు, నువ్వు తెలంగాణని ఏం మారుస్తావు?
అంటే నేను నేను ఏమన్నా అంటే లోగో మార్పులో కూడా తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీస్తున్నావు. అదే ప్రైడ్, తెలంగాణ తెలంగాణ ప్రైడ్ అయితే ప్రైడ్.
ఏం తెలంగాణ కాకతీయ కళాతోరణం కంటే కాపీ కాకతీయ కళాతోరణం కంటే కాపీ కొట్టిన లోగో అంత బాగుందా? నీ చక్కదనం అంటే నువ్వు నీకున్న టాలెంట్కి మనం మనం చూస్తే బాధ అవుతుంది. నువ్వు అసలు ముఖ్యమంత్రి కాదు, చపరాసి కూడా పనికిరావు నన్ను అడిగితే.
ఎస్, <laughs>
I'm sure నీకు ఏమాత్రం అవగాహన లేదు దేని మీద కూడా.
అవును
ఏమంటారు, దొంగ రాజకీయం నేను డబ్బులు ఉన్నాయి కాబట్టి చేస్తున్నావు, కానీ ఇది చాలా దారుణం. ఇది ఆ లోగో చూస్తే మనం ఏడు ఏడవాల్సి వస్తుంది.
అవును.
అది కాపీ అయ్యా గూగుల్లో కొట్టుడు, దాన్ని స్కాన్ చేసి.
అటువంటి వ్యక్తి, తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసే వ్యక్తి కేంద్ర మంత్రి దగ్గరికి పోయి నేను స్పోర్ట్స్ యూనివర్సిటీ పెడతా, నాకు గేమ్స్ నిర్వహిస్తా, నాకు లోన్ కావాలని అడిగింది.
<laughs>
అది గ్రాంట్ కావాలని అడగాలి ఎవడైనా అడిగితే,
లో లోన్
గ్రాంట్ కావాలని అడగాలి, అప్పిప్పి అని అడుగుతాడు ఎవడైనా?
లోన్ నీకు ఎక్స్ట్రా కావాలని అడగాలి, నీకు ఎక్స్ట్రా గ్రాంట్ నాకు ఎక్స్ట్రా ఏమని అడగాలి. ఈయన అడగడానికి అడగడానికి పేపర్ వేయించుకోవడానికి అడుగుతాడు, కానీ వాళ్ళు ఏరని తెలుసు అది మళ్ళీ ఏమైనా పబ్లిసిటీ స్టంట్లే.
అదేలే. ఎస్, ఈ ఈ మన గత పది సంవత్సరాల నుంచి ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వము తెలంగాణకి ఇచ్చిన దాఖలాలు లేవు.
అవును,
పోనీ నువ్వేమైనా ప్రయత్నం చేసినావంటే అది కూడా కనబడతలేదు ఎక్కడ. ఏదో పోయి లెటర్ ఇచ్చి వస్తే ఇచ్చే పరిస్థితి లేరు వాళ్ళు.
ఇప్పుడు ఈయన ఈయన చేసింది ఇద్దరికి సరెండర్ అయినాడు. బాబు గారికి సరెండర్ అయ్యిండు, ఇటు మోడీ గారికి సరెండర్ అయ్యిండు. సరెండర్ అయిన దానికి హండ్రెడ్ పర్సెంట్ లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే రెండు వేల ఐదు వందల కోట్లు మన బ్యాంక్ అకౌంట్ నుంచి ఆంధ్ర బ్యాంక్ అకౌంట్లో పోవటం ఒకటి.
అవును.
రెండు, ఈ అదాని ఏదైతే ఉందో, తర్వాత మొన్న మొన్న మనకు ఈ వాట్ మీటర్లు కరెంట్ మీటర్లు పెడతామన్నారు కదా, మోటార్లు మీటర్లు పెట్టేది, అది కూడా రేపు రేపు లైన్ మీకు వస్తుంది చూడండి మీరు.
ఎస్. ఆహా, ఇప్పుడు ఒకటే ఒకటే మిత్రమా, నేను ఏమంటా అంటే ఏఐసిసి ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ఈ ముఖ్యమంత్రికి కాంట్రడిక్షన్ ఉంది.
చాలా కాంట్రడిక్షన్ ఉంది, హెవీ కాంట్రడిక్షన్
ఎందుకు అంటే రాహుల్ గాంధీ ఒక స్టేట్మెంట్ చేస్తాడు, ఆ ఆ రాహుల్ గాంధీకి సంబంధించిన పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి ఒక స్టేట్మెంట్ చేస్తాడు, వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకుంటాడు, వాళ్ళని వ్యతిరేకిస్తాడు, వీడేమో అగ్రిమెంట్ చేసుకుంటాడు.
చేసుకుంటాడు. ఎంఓయూ క్యాన్సిల్ చేయడా మరి?
అదే ఉంటున్నాడు.
అదే ఎంఓయూ ఎట్లుంటుంది, చేయాలి కదా.
ఎంత కాంట్ర ఎంత కాంట్రడిక్షన్, వీళ్ళ యొక్క నిబద్ధత ఏంది అసలు, వీళ్ళకు ఒక నైతికతనే లేదు, మాట్లాడేటటువంటి నైతికతనే లేదు.
అవును.
ఎంత దారుణమైనటువంటి విషయం అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వాధినేత కాంట్రడిక్షన్ స్టేట్మెంట్ చేస్తే నిన్ను ఎవడు నమ్ముతాడు?
అవును.
ఈ రాష్ట్రానికి ఎవడు పెట్టుబడి పెట్టాలి?
అవును.
ఈ రాష్ట్రంలో ఉన్న యువత ఎట్లా ఉపాధి పొందాలి?
ఓ.
ఇది కదా ఉండాల్సింది. ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి
అంటే వీళ్ళ టాలెంట్కి ఎగ్జాంపుల్ ఒకటి ఇవ్వాలి చెప్తే, నేను ఇవాళ మొన్న కూడా ఆర్టీ ఆఫీస్కి పోయినా, ఆ లైన్లో నిల్చున్నాను, ఏది ఫోటో దిగే దగ్గర.
ఓకే ఓకే
అంటే ట్విట్టర్లో అవి చూసుకుంటా లైన్ మూవ్ అవుతుంది అనుకుంటా, నేను అట్లా మూవ్ అవుతుంది అనుకుంటా చూసుకుంటున్నా.
ఓకే
చాలాసేపు అవుతుంది, నేను ఉన్న కాడనే ఉన్నా కదులుతలేను. అటు ఇటు తిరిగి చూస్తే అందరూ ఉన్న కానే ఉన్నారు.
<laughs>
అరే ఏమైందిరా బాబు అంటే కరెంటు పోయిందండి.
ఓకే.
అప్పుడు పదిహేను నిమిషాలు నాకు చెమటలు పడుతున్నాయి. అప్పుడు నేను చూసిన పక్కకి ఉన్న కానే ఉన్నారు. ఆయన ఫోటోలు తీస్తే ఆయన పోలీస్ ఆయన పక్క పోయి కూర్చున్నాడు. ఏం సార్ అంటే కరెంటు పోయింది అన్నాడు. మరి ఏంటంటే జనరేటర్ అది ఆటోమేటిక్ కాదు వేస్తున్నాను అన్నాడు. కాదు సంగతి అదే, జనరేటర్ పక్కన కాదు, ఈ పల్లెటూరులో సరే ఇంతసేపు కరెంట్ ఇట్లా సార్ అన్నాడు.
ఏ రంగ నేను ఏ రంగంలో కూడా వీళ్ళ మానిటరింగ్ లేదు.
అయితే ఇంకోటి ఏంటంటే నేను కంప్లైంట్ చేయనా అన్నాను.
హ్మ్.
కంప్లైంట్ చేయనా అంటే ఆయన నీళ్ళు అమ్ముతుండు.
<laughs>
అంటే కంప్లైంట్ చేస్తే మళ్ళీ వాళ్ళ మీద కంప్లైంట్ ఏమొస్తుంది అని.
అవును.
అయినా కూడా నేను ట్విట్టర్లో పెట్టినా, టీఎస్పీఎస్సీ ఎస్పీడీసీ వాళ్ళకి పెట్టినా, అరే బాబు మేము వస్తున్నాం మేడం, అర్ధ గంట పోయింది నా కరెంటు.
ఓకే.
ఆర్టీఏ ఆఫీసులో శనివారం రోజు ఎంత రష్ ఉంటుంది, కొన్ని లక్షల కోట్లు వేల కోట్లు వేలు లక్షల బిజినెస్ అవుతుంది, మేబీ కోట్ల బిజినెస్ అవుతుంది.
అవును. అవును. అది ప్రభుత్వానికే వస్తాయి ఆ డబ్బు. ప్రభుత్వానికే డబ్బు వస్తుంది.
ప్రభుత్వం వచ్చే డబ్బే నీకు ఆడ కరెంటే లేకపోతే సర్వీస్ ఏమి ఇస్తావు, నీ కథ ఏంది? అది కూడా ఒక పెద్ద గవర్నమెంట్ ఆఫీస్లో.
అవును.
అంటే కరెంటు నువ్వు కరెంటే నిలబెట్టలేకపోతున్నావు, అది కూడా వానాకాలం, ఈ కన్జంప్షన్ కూడా ఉండదు. ఈ ఎండాకాలం ఏమి ఇస్తుంది చక్కదనం కరెంటు?
ఇంకోటి ఇప్పుడు జల విద్యుత్ సప్లై అవుతుంది నీకు జూరాల నుంచి, శ్రీశైలం నుంచి, నాగార్జున సాగర్ నుంచి జనరేట్ అవుతుంది.
అవును, కరెంట్ సర్ప్లస్ ఉంటుంది. అవును, జనరేషన్ అవుతుంది,
ఈ సందర్భంలో నువ్వు కరెంటు కోతలు ఉన్నాయంటే నీ యొక్క అస్తవ్యస్తమైన పాలన అద్దం పడుతుంది దీనికి.
ఎవరు
ఎంత నిర్లక్ష్య ధోరణి అంటే ప్రజల పట్ల ఎంత చేతగానితనం కనపడుతుంది.
చేతగానితనం.
ఇలా ఈ నిర్లక్ష్యం కూడా కొట్టొచ్చినట్టు కనపడుతుంది ఈ మంత్రివర్గాన్ని కానీ. ఈ
అంటే వాళ్ళ అజెండా, వాళ్ళ ప్రయారిటీస్ వేరే ఉన్నట్టు కనపడుతుంది. ఉన్న రోజులు వేసుకోవాలి, మళ్ళీ పదేళ్ళు అయితే మళ్ళీ అధికారం వచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
ఉన్న ప్రభుత్వం అయితే వీళ్ళ కాన్సెప్ట్ అదే ఉంది.
ఓకే సోదరులారా, ఇవన్నీ కూడా మీరు ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా గమనించగలరు. నమస్కారం. జై తెలంగాణ.
జై హింద్.